Welcome to my channel. మేమైతే హౌస్ మారుతున్నామని అయితే చెప్పాను కదండి. ఇదిగోండి ఇదే హౌస్. ఈ హౌస్ అంతా కూడా క్లీనింగ్ చేయిస్తున్నారు ఓనర్స్. వాళ్ళకి కొన్ని సామాన్లు ఉన్నాయి, కొన్ని రోజులు ఇక్కడే ఉంచుతారంటండి. అవన్నీ కూడా పక్కన పెట్టేసి ఇల్లంతా క్లీన్ చేయిస్తున్నారు. నేనైతే దగ్గరుండి క్లీన్ చేయించుకుంటున్నాను. వాళ్ళే వర్కర్స్ని పెట్టి చేయిస్తున్నారనమాట. అంతవరకు బాగా నీట్గా చేయించుకున్నాక వెళ్దామని చెప్పేసి ఇంకా నేను అక్క వాళ్ళ ఇంటి దగ్గరే అనమాట. అక్క దగ్గరికి వెళ్ళి భోజనం చేసి మార్నింగ్ వస్తే ఈవినింగ్ దాకా ఒక టూ త్రీ డేస్ అయితే వర్క్ జరిగింది అక్కడ. కొంచెం వర్క్ జరిగాక అక్కడే ఉన్నాను. అక్కే లక్ష్మక్కే పెట్టిందనమాట భోజనం అది. ఇంకా అక్కడే తినేసి ఇంకా అక్కడ వర్క్ చేయించుకున్నాను. ఇంకా ఇదిగోండి రా నీరజ కూడా వచ్చేసింది అనమాట. నీరజ కూడా వచ్చింది, వీడియో తీసుకుంటుంది. అక్క నేను అక్కడే ఉన్నాం కదా, తను కూడా వచ్చింది. ఇంకా వర్క్ అయిపోయి మేమైతే వచ్చేస్తున్నామండి. ఇదిగోండి ఇంక ఇక్కడ సామాన్లు అంతా కూడా ఖాళీ చేసి ప్యాకర్స్ వాళ్ళు అయితే ప్యాక్ చేసుకుంటున్నారు. కొన్ని అయితే మేము ప్యాక్ చేసాము, కానీ ఇంకా కొన్ని ఉన్నాయి. వాళ్ళే ప్యాక్ చేసి మంచాలన్నీ ఉప్పతీసి వాళ్ళే తీసుకెళ్తున్నారు. ఏసీ అనేది సపరేటు, ప్యాకర్స్ వాళ్ళకి సంబంధం లేదు. ఏసీ ఏసీ వాళ్ళకి సపరేట్గా చెప్పామన్నమాట. ఇదిగోండి ఇంకా మేము అంతా ఈరోజు షిఫ్ట్ అయిపోతున్నాం అనమాట. గురువారం చాలా బాగుందని చెప్పేసి, కానీ మా ఏంటంటే మాకు దేవుడి దయ వల్ల గురువారం రోజు వర్షం పడలేదు. గురువారం నైట్ నుంచి వర్షం స్టార్ట్ అయింది. సర్దుకోవడానికి చాలా అసలు ఇంకా సర్దేశాము అన్ని సామాన్లు. ఇక్కడికి వచ్చాక వర్షం పడింది, చాలా లక్ అనిపించిందండి నిజంగా. ఇదిగోండి ఇవన్నీ ప్యాక్ చేసుకొని తడిస్తే ఇంక అంతే అయిపోయేది, చాలా ఇబ్బంది పడేవాళ్ళం. కానీ అలా ఏం లేదండి, నిజంగా సామాన్లన్నీ ఇంట్లో పెట్టుకున్నాకే వర్షం పడింది. మేము వచ్చిన గురువారం వచ్చాం, గురువారం నైట్ నుంచి బాగా వర్షం అన్నమాట. ఇంకంతా కూడా అక్కడికి షిఫ్ట్ అయిపోయి అన్నీ సర్దుకోవాలి కదండి, చాలా పని. ఎందుకంటే అక్కేమో లేదనమాట, ఇంకా నీరజ కూడా రావటానికి కుదరలేదు వర్షానికి. ఇంకా అందువల్ల నేను అమ్మ సర్దుకుంటా ఉన్నాము. మా బాబు మా అమ్మాయి బాగా హెల్ప్ చేశారు. మేము నలుగురం కలిసి సర్దుతానే ఉన్నాం అనమాట ఇల్లంతా కూడా. ఇంకేంటంటే ఏసీ వాళ్ళు వచ్చి వన్ డే యాక్వా ఒకళ్ళు అట్లా ఏంటంటే వాళ్ళ పనులు వాళ్ళు చేస్తారు కదండి. వాళ్ళ వర్క్ వాళ్ళకు ఉంటుంది, మన వర్క్ మనకు ఉంటుంది. అవన్నీ కూడా బిగించి వెళ్ళిపోయారు వాళ్ళు. ఇంకా నేనైతే పూజ చేసేసుకొని కొత్త ఇంట్లోకి ఇంకా సర్దటం అయితే స్టార్ట్ చేసేసాము. కానీ మేము వచ్చిన రోజు దగ్గర నుంచి అండి ఈ రోజు దాకా వర్షం పడుతూనే ఉంది. కాకపోతే సర్దుకునే హడావుడిలో నేనైతే ఏ వీడియో కూడా అప్లోడ్ చేయలేదు, అసలు కుదరలేదు. ఎడిట్ ఏ అసలు అప్లోడ్ చేయటానికి కూడా కుదరలేదు నాకు, సరిపోతుంది పని. సర్దుకోవటం అంటే మామూలు విషయం కాదండి, చాలా కష్టం. అక్కడి నుంచి సామాన్లన్నీ మూటలు కట్టుకొని మళ్ళీ వాళ్ళు తెచ్చి ఇక్కడ పెడతారు. ఇక్కడ పెట్టాక మనం అన్నీ సెట్ చేసుకొని అన్నీ సర్దుకొని చేయాలంటే చాలా కష్టం. కానీ ఎప్పుడు ఇల్లు మారాలి అంటే తొందరగా మారనండి నేను, చాలా తక్కువ. ఇంకా మా పాప కాలేజీ కోసం అటు వెళ్ళాము, మళ్ళీ ఇప్పుడు తన కాలేజీ అయిపోవచ్చింది. ఇంకా అందుకని చెప్పేసి కాలేజీ అయిపోయిందని ఇంక ఇటు వచ్చేసాము. మేము ఇంతకుముందు ఉన్న ప్లేస్కే వచ్చేసామండి.
కొంచెం ఈసారి మాత్రం కష్టం అనిపించింది ఇల్లు మారేటప్పుడు, ఎందుకంటే హెల్ప్ చేయడానికి అక్క వాళ్ళు రాలేదుగా, అందుకేమో అనిపించింది నాకు. ఇంతకుముందు అయితే ఇల్లు మారితే అక్క నీరజ ఇద్దరు వచ్చారు. ఈసారి వాళ్ళు కొంచెం రాలేకపోయారనమాట. రాలేని పరిస్థితి వాళ్ళు పాపం, లేదంటే వచ్చి హెల్ప్ చేసేవాళ్ళు. ఇంకా మేమే చేసుకున్నాము. అలా నిదానంగా జరుగుతూ ఉందన్నమాట పని. రోజు కొంచెం కొంచెం చేసుకుంటున్నానండి పని అయితే. మొత్తం సర్దుకోవాలి కొంచెం. మనకి ఏంటంటే ఆడవాళ్ళకి అన్నీ సెట్ అయ్యేసరికి ఒక నెల అయినా పట్టిద్దేమో అనిపిస్తుంది. అన్నీ చూసుకోవాలి కదా. ఏముందండి, మనం ఒక ఇంట్లో అలవాటు అయిపోయి ఆ షెల్ఫ్లో అయినా అలా అలవాటు అయిపోయి మళ్ళీ ఇంకో దగ్గరకు వచ్చి ఇంకోలాగా సర్దుకోవాలన్నా మనకి చేతి కింద అన్నీ అందుబాటులో పెట్టుకోవాలి కదా. కానీ మేము వచ్చిన రోజు నుంచి వర్షం అండి, బాగా ఫుల్ వర్షం పడుతుంది. సామాన్లు అన్నీ బయటికి కూడా మళ్ళీ లోపల పెట్టుకొని, ఏమన్నా మంచాలు బయట పెట్టుకుందామన్నా కానీ వర్షానికి తడిస్తే అని అన్నీ లోపల పెట్టుకొని అలాగే సర్దుకుంటున్నాము. ఇబ్బంది అయితే ఏం లేదు, సర్దుతూ ఉన్నాను అన్నీ వన్ బై వన్. దాదాపుగా అయిపోయిందండి ఈరోజుకి, ఇంకా కొంచెం ఉంది, అవి కూడా అయిపోయింది. నైంటీ పర్సెంట్ అయితే సర్దేసుకున్నాము. ఇక నా ఛానల్ని అయితే ఫస్ట్ టైం కనుక చూస్తే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసేసుకోండి. నన్ను ఇంతలాగా సపోర్ట్ చేస్తున్న మీ అందరికీ చాలా చాలా thanks అండి. ఇక్కడ కొత్త ప్లేస్ కదా అనుకున్నాను, ఏం లేదండి, చక్కగా నిద్ర పట్టదు, నిద్ర పడుతుంది, చక్కగా ఇబ్బంది ఏం లేదు, చక్కగా ధ్యానం చేసుకుంటున్నాను, అలాంటి ఇబ్బంది ఏం లేదు. అదిగోండి హౌస్ మొత్తం మీకు చూపిస్తున్నాను చూడండి. ఇదన్నమాట మేము వచ్చే హౌస్. ఇప్పుడు ఇదంతా కూడా అంటే నేను ముందే తీసాను అనమాట, సామాన్లు అవి రాకముందు తీసాను ఈ వీడియో. ఇదంతా కూడా చూడండి, పెద్ద హాలు, అటు పక్క ఒక బెడ్రూమ్, ఇటు పక్క ఒక బెడ్రూము. ఇది వచ్చేసి కిచెన్ అనమాట. మళ్ళీ సామాన్లు వచ్చేటప్పటికి మొత్తం వీడియో తీశాను. ఇది కిచెను, చాలా పెద్దదండి కిచెన్ అయితే. ఇది దేవుడిది. ఇంకా బ్యాక్ సైడ్ సందు మా అంతా ఉందండి, పక్కన సందు మొత్తం పెద్దది ప్లేస్ అయితే. చాలా మనం చేసుకున్నంత పని అనమాట. చాలా పెద్ద ఇల్లు, చాలా విశాలంగా ఉంది, చాలా బాగుంది. ఇంక ఇదిగోండి అందరూ అన్నీ పెట్టేశారు ప్యాకర్స్ వాళ్ళు అయితే. ఇంకా సర్దుకోవాలి, ఫుల్ బిజీ అనమాట ఇవన్నీ సర్దుకునేదాకా. ఇవన్నీ చూసి కాసేపు అయితే అమ్మో ఎప్పుడు సర్దుకోవాలో నేను అనుకున్నాను, కానీ one by one one by one అన్ని బస్తాలు ఒక్కొక్కటి తీసి అమ్మ అందిస్తుంటే నేను సర్దుకుంటా ఉన్నాను. అట్లా మా నేనైతే ఈ రెండు రోజులు ఇలా బిజీ బిజీగా అయిపోయిందండి ఇల్లు సర్దుకునే దగ్గర చాలా. నేను ఒక రోజు అయితే మొత్తం సర్దుకున్నాక నేను ఒకసారి అయితే మా ఇల్లు అంతా కూడా చూపిస్తానండి. ఖాళీగా ఉన్నప్పుడు చూపించాను కదా, సర్దుకున్నాక కూడా చూపిస్తాను.
అండ్ మా వారు కూడా ఇంకా బయట సామాన్లు అన్నీ కూడా ఇంక సర్దుతున్నారు ఒక పక్కకి. వాళ్ళు ఏంటంటే ప్యాకర్స్ వాళ్ళు దింపేసి ఏ రూమ్లో ఎక్కడ కావాలో అడుగుతారో అక్కడ పెట్టేసి వెళ్ళిపోతారండి. ఇంకా నా ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసేసుకోండి. ఇలాంటి మంచి మంచి వీడియోస్ కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thank you, bye bye.